ఒక డూప్లెక్స్ house ఇండియాలో కట్టాలంటే ఎంత అవుతుంది? ఎనభై లక్షల నుంచి కోటి, ఇంకా ఎక్కువ అవ్వచ్చు. మన బడ్జెట్లో ఒక డూప్లెక్స్ house అద్భుతంగా నిర్మించారు. ఖర్చు ఎంత అయిందనేది మీకు వీడియో చివరిలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి విచ్చేసినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ గంటను ఆన్ చేసుకోండి. ఈ హౌస్ ప్లానింగ్ అండ్ నిర్మించింది D two D desire to design engineers consultancy వాళ్ళు. వీళ్ళకి సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అలాగే తొమ్మిదికి పైగా బ్రాంచ్లు అయితే ఆంధ్ర తెలంగాణలో ఉంది. అల్లూరి జిల్లా పాడేరు నక్కలపుట్టు సేర్బైల్ దగ్గర అయితే ఒక బ్రాంచ్ ఉంది. మీరు వీళ్ళకి కన్సల్ట్ అవ్వాలంటే నేరుగా ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేదా కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. మీకు ఇంకో మంచి వార్త చెప్తాను. మీరు మన ASR FM ఛానల్ తరపున వెళ్తే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. అంటే ASR FM ఛానల్లో వీడియో చూసి వచ్చామని చెప్పండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఫైవ్ పర్సెంట్ అంటే మంచి అమౌంట్ అండి. ఆ డబ్బులతో మీరు చాలా కొనుక్కోవచ్చు. ఇంతకీ ఇల్లు ఎలా ఉందో చూద్దాం.
డి టు డి కన్సల్టెన్సీ వాళ్ళు ఎలాంటి హౌసెస్ కడుతున్నారు అంటే, మనం ప్రస్తుతం ఒక ఇల్లు దగ్గర ఉన్నాం, వాళ్ళు నిర్మించిన ఇల్లు. సో ఆ ఇల్లు వాళ్ళు ఎలా నిర్మించారు అంతా కూడా మీకు చూపిస్తాను క్లియర్ కట్. లోపల వెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? దా. సో ఇదైతే మనకు ఎంట్రీ. మీరు చూసుకున్నట్టయితే ఇది ఫస్ట్ ఫ్లోర్. సో మనకు కంప్లీట్గా ఇది ఒక డూప్లెక్స్ house అనమాట. సో మనకు బడ్జెట్లో డూప్లెక్స్ house ఎలా ఉంటుందో D two D desire to design engineers మనకు చూపిస్తున్నారు. సో మీకైతే ఇల్లు చూపిస్తాను ఒకసారి. మీకు ఇల్లు ఎలా ఉందో మీకు ఒకసారి చూడండి. మీరు పైన చూసుకుంటే బ్యూటిఫుల్గా సీలింగ్ అయితే వేశారు. సో సీలింగ్ అనేది మీకు నచ్చిన విధంగా మీకు ఏ డిజైన్ కావాలంటే మీకు ఆ డిజైన్ అయితే వీళ్ళు చేపడతారనమాట. సో మీకు కింద చూసుకుంటే వీళ్ళైతే బ్లాక్ మార్బుల్లో వేసుకున్నారు టైల్స్ అంతా కూడా. సో ఇదంతా కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మీకు వాల్స్ చూసుకుంటే ఇది కంప్లీట్గా పుట్టి పెయింట్స్తో చాలా క్లీన్గా ఉంది. అంటే ఇది కస్టమర్స్ యొక్క సెలక్షన్ అనమాట. ఇప్పుడు ఈ house ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బ్లాక్ కావాలి కింద, సో పైన వచ్చేసి ఒక ప్లెయిన్ సీలింగ్ కావాలి. సో పైన వచ్చేసి మీకు లైటింగ్ చూసుకుంటే కూడా ఓవరాల్గా మనకు చాలా బాగుందన్నమాట. సో మనకు రెండు పక్క ఎంట్రన్స్ ఉంది. సో మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకి ఇటు పక్క నుంచి ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే చూడండి బయట వ్యూ ఎలా ఉంటుంది. మనకు గేట్ కూడా చాలా హార్డ్గా ఇచ్చారు మెటల్స్, సో బాగుంది. సో ఇక్కడ నుంచి మనకు ఇది ఎంట్రీ డోర్ అనమాట. మీరు చూసుకుంటే డోర్స్ కూడా చాలా చాలా క్లీన్గా ఉంది. సో ఇది ఫస్ట్ ఫ్లోర్. సో ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఎన్ని రూమ్స్ ఉన్నాయో చూద్దాం ఒకసారి, రూమ్స్ చూద్దాం ఒకసారి. ప్రస్తుతం అయితే వీళ్ళు ఫర్నిచర్ ఏం తెచ్చుకోలేదు, కొత్త house కదా. సో ఇల్లు అయితే దిగేశారు. ఒకసారి లోపలికి వెళ్దాం, బెడ్రూమ్ ఎలా ఉన్నది. సో వావ్, మీరు చూసుకుంటే బెడ్రూమ్ అనేది చాలా సఫిషియెంట్గా ఉంది. సో మనకి ఇక్కడైతే ఒక పెద్ద బెడ్ అయితే వస్తుంది. సో అవునా కూడా మనకు ఇదంతా సఫిషియెంట్గా ఉంటుంది. పైన మనకు ఫార్మల్ సీలింగ్ అనమాట. సో ప్లెయిన్ సీలింగ్ చూడడానికి చాలా బాగుంది. సో అది కస్టమర్స్ యొక్క మీరు మీకు బెడ్రూమ్ ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా మనకు డి టు డి వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. సో వీళ్ళైతే ప్లెయిన్ కావాలనుకున్నారు. సో మీ కబోర్డ్స్ చూసుకోవచ్చు, పైన సీలింగ్ చూసుకోవచ్చు. అంటే ఒక ప్లెయిన్ స్ట్రక్చర్గా ఉంది. మీకు ఎలా కావాలన్నా కూడా ఇక్కడ ఫర్నిచర్ అటాచ్మెంట్ చేస్తే కూడా చాలా బాగానే ఉంటుంది ఇక్కడ. సో మనకు ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇక్కడ వాళ్ళు చేపట్టారు. మీరు చూసుకుంటే ఇక్కడ మీరు వాష్రూమ్ చూసుకోవచ్చు.
వెస్ట్రన్ బాత్రూమ్ చాలా బాగుందండి. మీకు గీజర్ ఉంది అండ్ చూడు బాగుంది, చూడడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి అలా చూపించు వాష్రూమ్. వైడ్ యాంగిల్ పెట్టి. ఇక్కడైతే ఒక ట్యాప్ ఉంది, మీరు సింక్ చూసుకోవచ్చు, వాటర్ కూడా వస్తుంది. సో ఆల్ ఫెసిలిటీస్ అండి. చాలా అంటే బడ్జెట్లోనే డూప్లెక్స్ house ఎంత బాగా నిర్మించారు డి టూ డి వాళ్ళు. సో ఇదంతా కూడా ఇంజనీర్ పర్యవేక్షణలో ప్రతిదీ అయితే ఉంటుంది. సో మీరు అనుకున్న టైంలో వారైతే మీకు ఇల్లు అయితే కట్టేసిస్తారు. సో మీకు ఎటువంటి ఇబ్బంది అయితే అవసరం లేదు. అంటే ఆ మేస్త్రి నుంచి మెటీరియల్ నుంచి మేస్త్రి వరకు మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఒక్కసారి మీకు డీల్ పూర్తయిన తర్వాత మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మీరు అనుకున్న టైం కల్లా వాళ్ళైతే మీకు ఇల్లు అయితే చేపట్టిచ్చేస్తారు. మీరు కిచెన్ చూసుకుందాం, కిచెన్ చూపిస్తాను, కిచెన్ ఎలా ఉందన్నది కూడా చూపిస్తాను. సో ఇదైతే కిచెన్ అండి. సో మీరు చూసుకుంటే ఎవ్రీథింగ్ is good, చాలా నీట్గా ఉందండి. అంటే బడ్జెట్ తగ్గట్టుగానే వాళ్ళు సింపుల్గానే నీట్గా చేశారు. మీరు చూసుకోండి ఇక్కడ అంతా కూడా, ఇదంతా కూడా కిచెన్ సంబంధించిన మెటీరియల్స్ అంతా కూడా వాళ్ళైతే చేశారు. అండ్ లైటింగ్ చూసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదైతే సో మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. సో డూప్లెక్స్ కాబట్టి మనకు మనకు స్టేర్స్ ఉన్నాయి చూడండి. మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఓపెన్ స్పేస్ అనమాట. మీకు మీరు ఇక్కడ ఏదైనా సామాన్లు ఏదో పెట్టుకోవచ్చు. సో ఇదంతా కూడా చూసుకోవచ్చు మీరు. సో మనకు స్టేర్స్ కూడా చాలా నీట్గా ఉంది. సో మనకు బడ్జెట్కి తగ్గట్టు చూడ్డానికి కూడా చాలా అది అందంగా కనిపించేటట్టు డి టూ డబుల్ అయితే నిర్మించారు. ఒకసారి పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో పైన ఎలా ఉందో చూపిద్దాం. డూప్లెక్స్ house కాబట్టి చాలా బాగుందండి. అంటే బడ్జెట్లో మీకు house అనేది చాలా మంచిగా కట్టారు. నాకైతే నచ్చింది house. అంటే బడ్జెట్ ఎంత అంటే ఎగ్జాక్ట్గా ఈ డూప్లెక్స్ మొత్తం కట్టడానికి బడ్జెట్ ఎంత ఉందో చివరిలో చెప్తాను, నిజంగా షాక్ అవుతారు. సో ఇది అండి, ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ కూడా యాజ్ it is వాళ్ళైతే సిమిలర్గానే చేయించుకున్నారు. బట్ మీరు పైన చూడండి ఎంత బాగుంది. పైన అది లైట్ అనేది రౌండ్ తిరుగుతుంది చూడండి. సో డిజైన్స్ అనేది మీకు ఎలా కావాలన్నా కూడా మనకు డి టూ డి వాళ్ళ దగ్గర అయితే అన్ని అందుబాటులో ఉందండి. మీరు చూసుకుంటే ఇటు మనకు బాల్కనీకి వెళ్ళడానికి వే ఉంది. సో మనం చూసుకుంటే ఇక్కడ మనకు చిన్న పూజ గది ఉందండి. సో వీలైతే ఇక్కడ పూజ గది సెకండ్ ఫ్లోర్లో అయితే నిర్మించుకున్నారు. మనం ఇక్కడ చూసుకుంటే రెండు టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. సో ఇది హాల్. సో ఇక్కడైతే ఫర్నిచర్ ఇప్పుడు దాకా ఏం పెట్టుకోలేదు, కొత్త house కాబట్టి ఇక్కడ ఓనర్స్ అనేది ఫర్నిచర్ ఇప్పుడు దాకా పెట్టుకోలేదు. మనకు స్విచ్ బోర్డ్స్ కూడా మనకు చాలా డీసెంట్గా నీట్గా ఉందండి. అండ్ మనకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్ కూడా ఇక్కడ పెట్టారు. సో మనకు ఒకసారి బాల్కనీకి వెళ్దాం. ఒకసారి బాల్కనీ ఎలా ఉందో చూపిద్దాం. వా, సో ఇదండి బాల్కనీ. ఇక్కడ నుంచి వ్యూ అయితే అద్దరిపోయింది నిజం చెప్తున్నా. అండ్ చాలా బాగుంది. ఇక్కడ మీరు ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇక్కడ ఒక టేబుల్ వేసుకొని వ్యూని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే అంత అద్భుతంగా కట్టారనమాట. అంటే బడ్జెట్లో హౌసెస్ ఎంత బాగా నిర్మిస్తున్నారో డి టు డి వాళ్ళ దగ్గర. సో ఇంటీరియర్ డిజైనింగ్తో పాటు అన్నీ అనమాట. మీరు లైటింగ్తో పాటు మీరు మేస్త్రీలు కానీ వర్క్ ప్రెజర్ మీకు ఏ ఉండదన్నమాట. మొత్తం ఏ టు జెడ్ ఒక్కసారి సైన్ అయిన తర్వాత, డీల్ అయిన తర్వాత మేస్త్రుల నుంచి వాళ్ళ మెటీరియల్స్ దగ్గర నుంచి మొత్తం డి టు డి వాళ్ళే చూసుకుంటారు. మీరు అనుకున్న టైం కల్లా మీ ఇల్లు మీ చేతిలో పెడతారు. ఒక సెకండ్ ఫ్లోర్లో బెడ్రూమ్స్ ఎలా ఉందో చూపిస్తాను. సో లోపలికి వెళ్దాం. సో ఇలా ఉంది బెడ్రూమ్. సో బెడ్రూమ్ యాజ్ it అన్న ప్లెయిన్గా వీళ్ళకి ఏ స్ట్రక్చర్ కావాలో ఆ స్ట్రక్చర్లో వీళ్ళు చేయించుకున్నారు. మీకు నచ్చిన స్ట్రక్చర్ కూడా వీళ్ళైతే చేస్తారు. మీకు ఎలాంటి స్ట్రక్చర్ కావాలన్నా, ఏ స్టైల్లో కావాలన్నా కూడా మనకు డి టు డి ఆఫీస్లో అయితే ఖచ్చితంగా చేస్తారు. ఇక్కడ కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా సేమ్ చూడండి. సో అంతా కూడా వెస్ట్రన్ బాత్రూమ్. సో మనలో కస్టమర్స్ వెస్ట్రన్ కావాలన్నారు కాబట్టి వెస్ట్రన్ చేయించుకున్నారు. మీకు ఇండియన్ కావాలంటే ఇండియన్ కూడా చేపిస్తారు. అండ్ మనకు చూడండి విండో కూడా ఉంది, ఇక్కడ ఉంది. సో వుడ్ వర్క్ కూడా మొత్తం డి టు డి వాళ్ళు చేసుకున్నారండి. సో ఇదంతా కూడా ఏ టు జెడ్, మీకు అసలు వర్క్ ప్రెషర్ అయితే ఉండదు. మొత్తం పైన సీలింగ్ చూసుకొని లైటింగ్ చూసుకున్నా కూడా మొత్తం వుడ్ వర్క్తో సహా మొత్తం డి టు డి వల్లే చేసుకున్నారండి. ఇంకో బెడ్రూమ్ ఉంది ఇక్కడ, ఒకసారి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రూమ్ అండ్ ఇక్కడ కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది ఇక్కడ. అంటే స్మాల్ బెడ్రూమ్ సరిపోద్ది, మీడియం సైజ్ బెడ్ అయితే ఇక్కడ ఈజీగా సరిపోద్ది. అండ్ చాలా డీసెంట్గా ఉంది పెయింట్ కూడా. సో ఇది ఈ బెడ్రూమ్. సో మనకు సెకండ్ ఫ్లోర్ అయిపోయింది. మనకు పైన చూసుకుంటే టెర్రస్ ఉంటుందన్నమాట. సో టెర్రస్ నుంచి వ్యూ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో ఓవరాల్గా టెర్రస్ ఇలా ఉంది. వావ్, చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఇంకో రూమ్ ఉంది చూడండి. అంటే ఇది ఒక పెంట్ హౌస్ లాగా. సో మనకు కంప్లీట్గా ఈ డూప్లెక్స్ హౌస్లో టెర్రస్ అండి ఇది. సో టెర్రస్ చూడండి ఎంత బాగుందో. మనకు వ్యూ చూడండి ఒకసారి, వ్యూ చూపిస్తాను ఒకసారి చూడండి. సో టెర్రస్ నుంచి వ్యూ ఎలా కనబడుతుందో చూడండి ఒకసారి.
సో నా ముందు చూస్తున్నారు కదా, అది కూడా డి టూ డి వాళ్ళకి నిర్మించిందండి. అది commercial complex from lodge and మనకు షాపింగ్ కాంప్లెక్స్ లాగా వస్తుంది. సో అది కూడా మనకు పైన కేరళ స్టైల్లో ఇచ్చారు చూడండి అది. సో ఇది మనకు పాడేరు దగ్గరలో ఉన్న నక్కలపుట్టులో అయితే డూప్లెక్స్ హౌస్ ఉంది.
సో వీలైతే మన ఛానల్ తరపు నుంచి ఎవరైతే చూసి వెళ్తారో, మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అంటే asr FM ఛానల్లో వీడియో చూసి వచ్చామని మీరు ఆఫీస్కి వచ్చి ఇక్కడ డి టు డి ఆఫీస్కి వచ్చి చెప్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది చాలా ఎక్కువ. ఆ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో మీరు ఒక బైక్ తీసుకోవచ్చు, ఒక మొబైల్ తీసుకోవచ్చు, ఇంకేమైనా తీసుకోవచ్చు. అసలు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే అసలు వదులుకోకండి, ఎందుకంటే ఫైవ్ పర్సెంట్ అనేది చాలా పెద్ద అమౌంట్.
సో మనకు ఖర్చు అంత అనేది మనకు చివరిలో చెప్తున్నాను చెప్పాను కదా. సో ఈ డూప్లెక్స్ హౌస్ ఖర్చు వచ్చి సుమారుగా మనకు డెబ్బై లక్షలు అయితే అయింది. అంటే కస్టమర్ యొక్క ప్రీమియం టైల్స్ కానీ, సీలింగ్, వుడ్, అలాగే ఎలక్ట్రిసిటీ ఇలా అన్ని రిక్వైర్మెంట్స్ కలిపి మనకు డెబ్బై లక్షలు అయితే అయింది. నలభై యాభై లక్షల్లో కూడా అదిరిపోయే డూప్లెక్స్ house అయితే డిజైర్ టు డిజైన్ వాళ్ళు నిర్మిస్తారు. సో అంతేకాదు, చిన్న ఇల్లుల వారికి కేరళ స్టైల్లో ఇల్లులు కూడా నిర్మిస్తారు. సో మీరు వీళ్ళకి కన్సల్ట్ అవ్వాలంటే అల్లూరి జిల్లా పాడేరు నక్కల్పుట్టు సేరుబయలు దగ్గర ఆ, వైజాగ్ వెళ్ళే రోడ్లో వీళ్ళ ఆఫీస్ అయితే ఉంటుంది. లేదా కింద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి వివరాలు కనుక్కోండి.